హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు నేను మీకు ఒక మంచి వెజ్ రెసిపీ చూపించబోతున్నాను. అది ఏంటో కాదు, ములక్కాడ మీల్ మేకర్ కర్రీ. ఈ రెసిపీని మీరు ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయలేదు అంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను మూడు ములక్కాడలను తీసుకొని ఇలా కట్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకొని ఉంచుకుంటున్నాను. అలాగే మీల్ మేకరు ఒక కప్పు వరకు తీసుకొని వేడి నీళ్ళలో పది నుంచి పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, ములక్కాడ అయితే సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది వరకు జీడిపప్పును కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న మూడు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మనకి బాగా ఫ్రై అవడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ మూత పెట్టి బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మూడు టమాటోల ప్యూరీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, మూడు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ ఇలా సెపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదు అంటే మనకి ప్యాన్కి అడుగంటుతుంది. ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత కారం, సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, అలాగే మనం వాటర్లో నానబెట్టుకున్నాం కదా మీల్ మేకర్, వీటిని వాటర్ అంతా పిండేసి వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూడండి, గ్రేవీ అయితే కొంచెం దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో మనం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అయితే దగ్గర పడిపోయింది కదా. చివరిగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే ములక్కాడ మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం రైస్తో కానీ రోటీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే రైస్తో టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ములక్కాడ అయితే చాలా బాగా కుక్ అయింది. మీల్ మేకర్ కూడా చూపిస్తాను. చూడండి, మీల్ మేకర్కి కూడా గ్రేవీ అంతా మీల్ మేకర్లోకి వెళ్ళి చాలా జ్యూసీగా చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇంకా టేస్ట్ చేసి చెప్తాను. ఆహా, ములక్కాడ మీల్ మేకర్ కర్రీ చాలా చాలా బాగుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. Thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.